చూడండి, మనందరికీ ఒక స్వభావం ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఎలా ఉంటుంది స్వభావం? దాన్ని ఏమన్నా చూపించగలమా మనం? ఏమన్నా ఒక నా స్వభావం ఎలా ఉంటుందని ఏదైనా ఒక పిక్చర్ వేయగలనా? ఒక నేచర్, ఒక ఒక స్వభావం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనిషికి ఒక స్వభావం ఉందంట. ఆ స్వభావమే పాప స్వభావం. బైబిల్ అనేక మాటలు రాయబడ్డాయి, దాన్నే ప్రాచీన స్వభావం అన్నారు. చెప్పండి, ఏమన్నారు దాన్ని? ప్రాచీన స్వభావం. దేవుని దగ్గరికి మనం ఎందుకు రావాలంటే మన ప్రాచీన స్వభావానికి సిలువ వేసి నవీన స్వభావాన్ని లేదా నూతన స్వభావాన్ని ధరించాలనేది దేవునికి ఆలోచన. అందరికీ స్వభావము ఉంది కదా, నేచర్. మీకు చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను చూడండి. ఒక్కొక్క జంతువుకు ఒక్కొక్క నేచర్ ఉంటుంది. మీరు ఏదైనా ఒక జంతువును ఊహించారనుకోండి, దానికి ఒక ఒక మార్క్ ఉంటుంది, ఒక నేచర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ డాగ్స్ మనందరికీ తెలిసినవే కదా, కుక్కలు. కుక్కల్లో చాలా రకాలు ఉన్నాయి, చాలా బ్రీడ్స్ ఉన్నాయి. రెండు భాగాలు చేసేయాలంటే ఊర కుక్కలు, ఆ తర్వాత ఇళ్లల్లో పెరిగే కుక్కలు. కుక్కకు ఉన్న ఒక సైకాలజీ ఏంటంటే, దాని నేచర్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా గమనించండి, ఎవరైనా కుక్కలు ఉన్న వాళ్ళు ఉంటే, డాగ్స్ పెంచుకునే వాళ్ళు ఉంటే మీరు ఎప్పటికీ గమనించి ఉంటారు. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఒక చిన్న పప్పి ఉంది, దాన్ని నేను అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తుంటాను. మన కాంపౌండ్లో కూడా రెండు మూడు డాగ్స్ ఉన్నాయి. అయితే కుక్కకున్న ఒక స్వభావం ఏంటంటే, మీరు దానికి ఇష్టమైన ఫుడ్ పెట్టారనుకోండి, అది దానికి ఇష్టమైన ప్లేస్లో తింటుంది. ఎప్పుడైనా మీరు గమనించండి, ఒక మంచి బోన్ మీరు వేసారనుకోండి, ఒక మటన్ ఒక ఆ మాంసం తీసుకొచ్చినప్పుడు ఆ బోన్ దానికి వేసామనుకోండి, అది ఎక్కడ పడితే అక్కడ తిందది. దానికి ఒక ఫేవరెట్ ప్లేస్ ఉంటుంది. అది మీ సోఫా కిందో, లేకపోతే మీ మంచం కిందో, లేకపోతే రోజు అది పడుకునే స్థలం ఏదో ఉంటుంది. దానికి ఎంత ఇష్టం అంటే ఆ ముక్క అక్కడ పట్టుకెళ్ళి తింటేనే దానికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇది కుక్క స్వభావం. పందికి కూడా ఒక స్వభావం ఉంటుంది. నవ్వుతారేంటి? ఏంటా స్వభావం? బురదలో దొరలడం. పందిని తీసుకొచ్చి ఒక సింహాసనం మీద కూర్చోబెట్టామనుకోండి, ఉంటుందా? దానికి సింహాసనం విలువ తెలియదు. అరే ఇది సువర్ణ సింహాసనం అట, దీనికోసం చాలామంది పోటీలు పడతారట, మనుషుల్లో స్త్రీలకి బంగారం అంటే బాగా ఇష్టమట, దీంతో సింహాసనం వేశారట, నన్ను కూర్చోబెట్టారట అని అనుకుంటుంది. అది సింహాసనం మీద పందిని కూర్చోబెడితే దానికి గనక ఎక్కడైనా కనుచూపు మేరలో మురుగు కనబడింది అనుకోండి, ఆ సింహాసనం వదిలేసి ఎక్కడ దొరుకుతుంది అది? దాన్ని పంది స్వభావం అన్నారు. దానికి ఒక స్వభావం ఉంటుంది, ఇంకా అది మాందది, అది అలా చేస్తూనే ఉంటుంది. మీరు ఎంత ఖరీదైన ఒక అపార్ట్మెంట్ కట్టి ఒక మంచి రూమ్ తయారు చేసి పందిని దానిలో పెడితే దాని సూప్ అంతా కిటికీలోంచి ఎక్కడ ఉంటుంది? మురికి గోతుల మీదే. నన్ను నిర్బంధించేశారు ఇక్కడ అనుకుంటుంది, నాకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు, నేను గోతుల్లో దొరలాలనుకుంటున్నాను, ఈ కుటుంబ యజమానులు ఎంత కఠినమైన వారో నన్ను దొరలనివ్వట్లేదు అంటారు కదా. చీమకు స్వభావం ఉంటుంది. ఏంటది? కూడతది. చెప్పండి, చీమ ఏం చేస్తుంది? కూడతది కదా. చిన్నప్పుడు స్టోరీ విన్నాం కదా మనం. ఓ రాజుగారికి ఏడుగురు పిల్లలు ఉన్నారట.
ఏడుగురు వేటకెళ్ళి ఏం తీసుకొచ్చారు? ఏడు చేపలు తీసుకొచ్చారు. ఆ రాజుగారి పేరు ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. ఆయన పేరు విక్రమశ. విక్రమశ అనే రాజుగారికి ఏడుగురు పిల్లలు ఉన్నారు. ఆ ఏడుగురు వెళ్ళారట, ఏడు చేపలు పట్టుకొచ్చారు. పట్టుకొచ్చిన తర్వాత మరి వాటిని ఏం చేద్దాం అనుకున్నారో తెలియదు కానీ ఎండబెట్టారు, చేపలు ఎండబెట్టారు. కాసేపటి తర్వాత చూస్తే చేపలు ఏమవలేదు, ఎండలేదు. దగ్గరికి వెళ్ళి అందులో ఒక యువరాజు వెళ్ళి అడిగాడట, చేప చేప నువ్వు ఎందుకు ఎండలేదు? గడ్డివాము అడ్డొచ్చింది అన్నట్టు. గడ్డివాము దగ్గరికి వెళ్ళాడు. నువ్వెందుకు అడ్డొచ్చావంటే ఆవు నన్ను తినలేదు అంటది. ఆవు దగ్గరికి వెళ్తాడు. ఆవు ఆవు నువ్వు ఎందుకు గడ్డివాము తినలేదంటే యజమాని నాకు గడ్డేయలేదంటాడు. అప్పుడు యజమాని దగ్గరికి వెళ్ళి, యజమాని నువ్వు ఎందుకు గడ్డేయలేదు అంటే, మా అవ్వ అన్నం వండలేదు, నాకు నాకు అన్నం పెట్టలేదు, అందును బట్టి నాకు కోపం వచ్చి గడ్డేయలేదంట. సరే అవ్వ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, అవ్వ అవ్వ ఎందుకు అన్నం పెట్టలేదు అంటే మనవడు ఏడ్చాడు అంటది. ఆ మనవడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఎందుకు ఏడ్చావు అంటే చీమ కుట్టింది అంటాడు. అప్పుడు చీమ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆడు దేవుడు తెలుసా? అది బాగా తెలుసు మీకు. మనం చిన్నప్పుడు ఇలాంటి కథలన్నీ అమ్మమ్మలో తాతయ్యల దగ్గర విన్నాం. మా అమ్మమ్మ గారు బాగా చెప్పేవారు ఇలాంటి కథలన్నీ. కొన్ని కథలు ఆమె చెప్తా ఉంటే ఆమె చెప్పాలంతే, ఇంకెవరు చెప్పినా ఇంకా అది రక్తి కట్టదన్నమాట. అంత అద్భుతంగా చెప్పేది మా అమ్మమ్మ గారు. ఆమె వస్తే పోటీ పడి కథలు చెప్పించుకునేవాళ్ళు. ఆ సందర్భంలో ఆ పిల్లవాడిని అడిగి ఆ చీమని అడిగితే ఎందుకు కుట్టావంటే, నా బంగారు పుట్టలో చెయ్యి పెడితే వేలు పెడితే కుట్టరా అందట. చీమ స్వభావం ఏంటి చెప్పండి? కుట్టడం. కాకి స్వభావం ఏంటి? అరవడం. అందును బట్టే కాకిలా అరవకంటారు కదా, కాకి స్వభావం అరవడం. తోడేలు స్వభావం రాత్రి వేళ సంచరించడం. నిశాచర జీవులు అంటారు వాటిని. రాత్రి వేళ సంచరించే జీవులు కొన్ని ఉన్నాయి, చెప్పగలరా ఏంటవి? తోడేలు. మీ ఆయన గారా? ఆయన ఏదో నైట్ డ్యూటీకి వెళ్తాడమ్మా, ఆయన్ని ఎందుకు కదుపుతావా చెప్పండి. తోడేలు, గొడ్లగోబ, ఇంకా బ్యాట్స్, గబ్బిలాలు, ఇవన్నీ రాత్రి వేళ సంచరిస్తాయి. వీటిని నిశాచర జీవులు అంటారు. ఒక్కొక్క జంతువుకు ఒక్కొక్క స్వభావం ఉంటుంది. నేను ప్రపంచంలో చాలా నేషనల్ పార్కులకు వెళ్ళాను. ఎస్పెషల్లీ ఆఫ్రికా వెళ్తే ఒక్కొక్క దేశంలో ఒక నేషనల్ పార్క్ ఉంటుంది. కెన్యాలో నేషనల్ పార్క్ ఉంటుంది, చాలా పెద్దది. సౌత్ ఆఫ్రికాలో క్రూగర్ పార్క్ ఉంటుంది, జాంబియాలో ఉంది, జింబాబ్వేలో ఉంది. ఆ తర్వాత అన్ని దేశాలు ఆల్మోస్ట్ ఆఫ్రికాకు ఉన్న ఒక సంపద అంటూ ఏదైనా ఉందంటే అడవులు అనమాట. చాలామంది వాటిని చూస్తూ ఉంటారు. ఒక ప్రైవేట్ సఫారీ తీసుకున్నామంటే ఒక వ్యాన్ ఇస్తారు మనకి, దానిలో ఇంక అడవులోకి వెళ్ళడమే. ఆ తర్వాత మళ్ళీ వస్తాం లేదు తర్వాత సంగతి అన్నట్టుగా పంపిస్తారు లోపలికి. జంతువులన్నీ లైవ్లో చూడొచ్చు అనమాట మనం, అడవిలో జంతువులు ఎలా ఉంటాయని.
అప్పుడు నేను ఒక జూను విజిట్ చేసినప్పుడు కొన్ని జంతువుల గురించి ఒక గైడ్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. హైనా అనే జంతువు గురించి మీరు ఎప్పుడైనా వినుంటారు. ఒక డాగ్లా ఉంటుంది హైనా, స్పాట్స్ ఉంటాయి, చిరతపుల్లి స్పాట్స్ లాగా దానికి ఉంటుంది. దాన్ని గ్రీడీ యానిమల్ అంటారు. హైనా యొక్క స్వభావం ఏంటంటే అది ఏదైనా తిన్నది అంటే దానికి ఎంత గ్రీడీ అంటే దానికి ఎక్కువ తినడం ఇష్టం అన్నమాట, బాగా తినడం ఇష్టం. అందును బట్టి I'm sorry to say, అది తిన్నది కక్కి మరలి తింటదంటది. అంత దురాశ అనమాట. దానికి తినడం అంటే చాలా ఇష్టం హైనాకి, దాని స్వభావం అది. పెద్ద పులికి ఒక స్వభావం ఉంటుంది, సింహానికి ఒక స్వభావం ఉంటుంది. సింహం స్వభావం ఏంటంటే అది ఎప్పుడు కూడా వెనుదిరగదు. అది చచ్చిపోనన్నా చచ్చిపోద్ది, కానీ నిలబడిందంటే అలా నిలబడుతుంది సింహం. అంత అద్భుతమైన రోషం కలిగిన జంతువు సింహం. పాముకున్న ఒక లక్షణం ఏంటంటే అది ఆ అదును చూసి కాటేస్తూ ఉంటుంది, దాని విషయాన్ని మనుషుల్లో ఎక్కిస్తూ ఉంటుంది. ఒక్కొక్క జంతువుకు ఒక స్వభావం ఉన్నట్టుగానే మనిషిలో కూడా ఒక స్వభావం ఉంది. అదేంటో తెలుసా? ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ ప్రాంతమైనా, ఏ దేశమైనా, ఎలాంటి సాంఘిక పరిస్థితుల్లో మనిషి ఉన్నా ఒక స్వభావం మాత్రం మనిషిలో ఉంది. అదే బైబిల్ సెలవిస్తూ ఉంది, అదే పాప స్వభావం. చిన్నప్పుడు మనందరం పద్యాలు చదువుకున్నాం, మీలో చాలామంది తెలుసు. తల నుండు విషము ఫణికిని, ఆ తర్వాత వెలయంగ తోక నుండు వృచ్చికమునకున్ తల తోక వెనక ఉండు కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. చిన్నప్పుడు చదువుకున్న పద్యమే కదా. పాముకి విషం ఎక్కడుంటుందట? తలలో ఉంటుంది. అందును బట్టే పాము కాటు వేసినప్పుడు ఆ కూరలు యూజువల్గా దాని నాలుక బయటకు తీస్తూ ఉంటుంది. మనం అనుకుంటాం అది కూరలు అనుకుంటాం, కానీ కూరలు అది కాదు. దానికి ఆ నోరు తెరిచినప్పుడు ఆ పైన రెండు కూరలు ఉంటాయి, వాటిల్లో విషం ఉంటుంది. ఒక్కసారి కాటేసిందంటే ఆ విషయాన్ని మనలోనికి ఇంప్యూట్ చేసేస్తుంది. బ్లాక్ మాంబా అనే పవర్ఫుల్ పాయిజన్ ఉంటుంది ప్రపంచంలో. ఇంకా అది కరిసిందంటే విదిన్ సెకండ్స్లో మనిషి చచ్చిపోతాడు. ఇంకా మెడికల్ సహాయం కూడా అనవసరం అనిపిస్తుంది అంట, అంత భయంకరమైన విషయం ఉంటుంది దానిలో. తేలుకు విషయము దాని కొండెలో ఉంటుంది, అంటే దాని తోకలో ఉంటుంది. కొన్నిసార్లు నల్ల తేళ్ళు ఉంటాయి, నల్ల తేలు, ఎర్ర ఎర్ర తేలు ఇవంటాయి. ఎప్పుడైనా మీరు ఎవరికైనా తేలు కుట్టిందా? నేను ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్ళి వచ్చేసాను వెనక్కి. నన్ను కుట్టాలి ఆ రోజు, ఎందుకో బతికిపోయాను ఆ రోజు. ఎవరో మా చుట్టాల ఇంట్లో పుస్తకాల షెల్ఫ్ తీస్తూ ఉంటే ఆ పుస్తకాల వెనకాల ఉంది అది రెడీగా. నేను ఇలా చేయి పెట్టాను, పెట్టేసరికి ఎందుకో తీసే అన్నట్టు అనిపించింది. తీసేసి పుస్తకాలు జరపగానే ఇంత తేలుంది అక్కడ. ఆ రోజు గనక, ఇది అమలాపురంలో జరిగిన సంఘటన, ఆ రోజు గనక నాకు తేలు కుట్టుంటుంటే టికెట్ లేకుండా రాజమండ్రి వచ్చేది నా రోజు నేను. ఎందుకోసం అంటే అంత భయంకరంగా ఉంది ఆ తేలు. తేలు కుట్టిందంటే ఇరవై నాలుగు గంటల పెయిన్ ఉంటుంది కదా, దానికి తోకలో విషయం ఉంటుంది. కానీ కలుడు అంటే ఎవరు?
దుష్టుడు. ఓకే, కలుడు అంటే అర్థం ఏంటి? దుష్టుడని. ఈ దుష్టునికి విషం ఎక్కడ ఉంటుందట? నిలువెల్లా విషమే. పాముకు తలలో ఉండొచ్చు, తేలుకు తోకలో ఉండొచ్చు, కానీ మనిషిలో నిలువెల్లా విషమే. మనిషి అవయవాల్లో పాపం చేయని అవయవాలు ఏమైనా ఉన్నాయా? చూపులతో పాపము, వినికిడితో పాపము, మాటలతో ఇంకా ఘోరమైన పాపాలు, ఇంకా ఒకటి రెండు కాదు. ఆ మాటలు ఇతరులను బాధించడం, సూటిపోటి మాటలు, ఇష్టానుసారం మాట్లాడడం, వదరబోతులు ఉంటారు కొంతమంది. మాటలు విసురుతూ ఉంటే ఎదుటివారు బ్లీడ్ అవుతూ ఉంటారు, గాయపడుతూ ఉంటారు, అయినా మానరు. నోటితో పాపము, చేతులతో కాళ్లతో పాపం. నిలువెల్లా విషంతో నింపబడిన మనిషి నిత్యరాజ్యం చేరుకోవాలంటే ఎలా? ఈ పాప స్వభావాలను విడుదల పొందాలంటే ఎలా? యేసు ప్రభు వారి లోకానికి వచ్చి తన విలువైన రక్తాన్ని మనందరి కోసం కార్చి, అమూల్యమైన తన ప్రాణాన్ని మన కోసం అర్పించి, పాపము నుండి మనల్ని విడిపించి నవీన స్వభావాన్ని మనకివ్వాలని, మన స్వభావంలో మార్పులు తీసుకురావాలని. జంతువుల స్వభావంలో మార్పులు తీసుకురావచ్చా లేదా తర్వాత సంగతి, కానీ man can change his nature by the help of God. నీ సొంత జ్ఞానం ద్వారా, నీ సొంత శక్తి ద్వారా, నీ తెలివి ద్వారా ఎప్పుడూ కూడా నీ స్వభావాన్ని మార్చుకోలేవు. Why we need God? Why we have come to Jesus? ఎందుకు దేవుడు మనకు అవసరం? ఒక మానవునికి దేవుని అవసరత ఎందుకు ఉంది అంటే మానవ స్వభావంలో ఏం రావాలి? మార్పు రావాలని దేవుడు కోరుతున్నాడు. ఈ మార్పును రాజులు ఇవ్వలేరు, రాజ్యాంగాలు ఇవ్వలేరు, పోలీసు వ్యవస్థలు ఇవ్వలేరు, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ ఇవ్వలేదు. ఈ మార్పును లోకసమైన వ్యక్తులు ఏ ఒక్కరు ఇవ్వలేరు. కానీ దేవదేవుడే మనిషికి మార్పును ఇవ్వాలని, స్వభావంలో మార్పు తీసుకురావాలని దేవుడు ఆలోచన చేశాడు. సమరయ స్త్రీ జీవితం ఒకప్పుడు పాప స్వభావంతో నింపబడిందే. కానీ యేసుక్రీస్తు ప్రభుకి ఎన్కౌంటర్ జరిగినప్పుడు, ఆయనతో యేసుక్రీస్తు ప్రభువు ఆమెను దర్శించినప్పుడు ఆమె స్వభావంలో మార్పు వచ్చిందా లేదా? ఒకప్పుడు ఇష్టానుసారంగా బ్రతికిన స్త్రీ మిట్ట మధ్యాహ్నపు వేళ నీళ్ల కోసం బావి దగ్గరికి వచ్చి పాప దాహంతో అలమటించిపోతున్న స్త్రీ, ఇష్టానుసారం జీవించిన ఆమె ప్రభు యొక్క ఆ ఎన్కౌంటర్ జరగగానే, క్రీస్తు ప్రభు దగ్గరికి రాగానే ఆమె స్వభావంలో మార్పు వచ్చింది. కుండను విడిచిపెట్టి గ్రామంలో పరిగెత్తింది. నేను చేసిన నాతో చెప్పిన క్రీస్తు ఈయన కాడ. She started testifying about God's goodness and the transforming power of Jesus. యేసుక్రీస్తు ప్రభు ఇచ్చే నూతనత్వాన్ని గురించి మాట్లాడడం ప్రారంభించింది. అనకాయినోసిస్ అనే పదం గ్రీక్లో వాడారు. స్వభావంలో మార్పు అనే మాటకు అనకాయినోసిస్ అనే పదాన్ని అపోస్తలుడైన పౌలు అక్కడ వాడాడు. దాన్ని ఇంగ్లీష్లో ఏమని ట్రాన్స్లేట్ చేశారంటే రెన్యూయింగ్ ఆఫ్ the mind, మనస్సు మారడం అనే విషయం. అనకాయినోసిస్ అనే పదం ఎంటైర్ బైబిల్లో రెండే రెండు చోట్ల రాయబడింది. ఒకటి ఆల్రెడీ మనం ఇక్కడ చదివాం, టైటస్ త్రీ ఫైవ్. రెండోది రోమన్స్ ట్వెల్వ్ టూలో ఉంటుంది. రోమా పన్నెండు రెండులో మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో తెలుసుకుని పరీక్షించున్నట్లుగా మీ మనస్సు మారి ఏం పొందమన్నాడు?
అనుకూలమును సంపూర్ణ దేవుని చిత్త చిత్తం మనస్సు మనస్సు నూతన నూతన మగుట.
రూపాంతరం చెందన్నాడు. ట్రాన్స్ఫార్మింగ్ అనగా రూపాంతరం చెందడం అనే మాట. అనకాయినోసిస్ అనే పదానికి అక్కడ మరలా పౌలు గారు ఒక మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, రూపాంతరం చెందడం.
పరిశుద్ధాత్మ దేవుడు మన స్వభావంలో ఏమిస్తారట? ఆయన మార్పునిస్తారు. పాప స్వభావం నుండి మనం విడుదల పొందుతాం. పాప ప్రపంచంలో మనం జీవిస్తున్నప్పుడు ఎన్నో ఆకర్షణలు, పాపం మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది, పాపం మనల్ని ఎంటైస్ చేస్తూ ఉంటుంది, ప్రేరేపణ చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిచర్య ఏంటంటే మనలో నూతన స్వభావాన్ని ఏం చేస్తారు? ఆయన కలుగు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎనకోయినోసిస్ అనే పదం గ్రీకు పదానికి ఇంకొక అర్థం ఏంటంటే రెనోవేటింగ్ అనే పదం కూడా వాడారు. బైబిల్ పండితులు ఆ పదాల మీద రీసెర్చ్ చేసి, క్రిస్టియన్ ఎటిమాలజీ అంటే పదాలకు రీసెర్చ్ చేసే ఆ ఆ శాస్త్రంలో ఎన్కాయినోసిస్ అనే పదానికి మరొక అర్థం ఏం వాడారంటే రెనోవేషన్ అనే పదం వాడారు. చూడండి, ఒక ఒక పాత బిల్డింగ్ మనం తీసుకుని దాన్ని ఎవరికైనా ఒక ఆర్కిటెక్ట్కి కానీ లేదా ఒక ఇంజనీర్కి కానీ అప్పగిస్తే వారు జాగ్రత్తగా ప్లాన్ చేసి దాన్ని ఏం చేస్తారు? రెనోవేట్ చేస్తారు. పెయింటింగ్స్ పోయించోట పెయింటింగ్స్ వేస్తారు. ఒకవేళ మెట్లు స్టేర్ కేస్ బాగాలేదనుకోండి అది మరలా బాగు చేస్తారు. స్లాబ్ ఎక్కడైనా క్రాక్స్ వస్తే మరలా వాటిని సెట్ చేస్తారు. గదులు ఎక్కడైనా గచ్చు పాడైపోతే మంచి టైల్స్ లేకపోతే ఒక మొబైల్ ఒక మార్బుల్ స్టోన్స్ ఇవన్నీ వేసి హౌస్ అదే, ప్లేస్ అదే, బట్ it got renovated, నూతనపరచబడింది. మన జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రెనోవేట్ చేస్తారట. ఆయనకు మన జీవితాలు అప్పగించినప్పుడు, ప్రతిసారి మనం దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు ఆయన మన జీవితాలు ఏం చేస్తాడు? ఆయన రెనోవేట్ చేస్తూ ఉంటాడు. అదే నూతన స్వభావాన్ని మనకి ఇవ్వడం అంటే. ఈరోజు నీ స్వభావంలో మార్పు రావాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ స్వభావము దేవుని చిత్తాన్ని నెరవేర్చే స్వభావం. హల్లెలూయా. ఈ స్వభావము దేవుని వాక్యానికి లోబడే స్వభావము. ఈ స్వభావము నూతన పరచబడిన అనుభవాల చేత అనేక మందికి సాక్షార్థంగా నిలిచే స్వభావం. ఆత్మదేవుని పరిచర్య మొట్టమొదటిగా ఆయన మనకు నూతన స్వభావాన్ని ఇస్తారని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది.